చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గంగవరంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించి వైద్యులకు పలు సూచనలిచ్చారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని రకాల మందులు అందుబాటులో ఉండాలని, ఏవైనా కొరత ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, ప్రైవేటు వైద్యశాలకు ధీటుగా ప్రజలకు వైద్యం అందించాలని, రెండు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా వారి తల్లిదండ్రులు ప్రాథమిక కేంద్రంలో వ్యాక్సిన్ వేయించాలని సూచించారు.
ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అది కనుక్కున్నాను. ఇంకా కాకుండా డెలివరీ స్టేటస్ ఏమిటి ఇక్కడ, మరియు గ్రౌండ్ లెవెల్లో మనం ప్రివెన్షన్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నాము, మలేరియా ప్రివెన్షన్ కోసం టెస్టింగ్ ఎట్లా చేస్తున్నాము, డెంగ్యూ కోసం టెస్టింగ్, తర్వాత డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, డ్రగ్స్ టైంకి వస్తుందా లేదా కూడా చెక్ చేయడం జరిగింది. ఇంకా కాకుండా ఇమ్యునైజేషన్, వ్యాక్సినేషన్ కూడా ముఖ్యంగా మన గవర్నమెంట్ ఆదేశం మేరకు ప్రతి తండ్రి ప్రతి తల్లి కనీసం రెండు సంవత్సరం చిన్నపిల్లకి ఏమేమి ఇమ్యునైజేషన్ చేయాలి, వ్యాక్సినేషన్ చేయాలి, ఒక షెడ్యూల్ ఉంది. ఆ షెడ్యూల్ పాటిస్తున్నాము లేదా. చిన్న ఒక ఎగ్జాంపుల్, ఇప్పటి వరకు ఒక మూడు నెలలు చూస్తే నూట తొంభై డెలివరీ చేయడం జరిగింది ఈ పిహెచ్సి పరిధిలోని ప్రైవేట్ హాస్పిటల్ కలిపి, ఏరియా హాస్పిటల్ కలిపి. ఈ నూట తొమ్మిది పిల్లలకి కరెక్ట్ టైంకి ఇమ్యునైజేషన్, కరెక్ట్ టైంకి వ్యాక్సినేషన్, జీరో డోస్ ఉండొచ్చు, న్యూమోనియా సంబంధించి డోస్ ఉండొచ్చు, ఇవ్వడం జరిగింది లేదా. సో ఇది ఒక డైరెక్షన్ ఇచ్చాను, time to time immunization, vaccination వంద శాతం చేయాలి.